హలో అండి, welcome back to our channel SreeluCollections. Mangalagiri పట్టు డ్రెస్ మీద బటర్ఫ్లై వర్క్ అయితే వేశానండి, bridal work అయితే వేశాను. ఇలా అయితే కొత్తగా ట్రై చేశానండి. ఎలా ఉందో లాస్ట్ వరకు చూసేసి ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తదనం కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం మనం చక్కగా వాళ్ళకి ఎలా కావాలంటే కస్టమైజ్ చేసి ఇవ్వచ్చండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే నీలిమ గారు నాకు పంపించారు. వారు ఈ విధంగా కావాలి అన్న నేను ఈ విధంగా బటర్ఫ్లై అయితే వేశానండి. థీమ్ వర్క్ లాగైతే వేశానండి. చూడండి ఎలా వస్తుందో చూడండి. బటర్ఫ్లై మనం చక్కగా ముందు క్లాత్ ప్యాచ్ చేసేసి తర్వాత వదిలేసేస్తే, కట్ చేసేసి వర్క్ అయితే చేస్తే చాలా నీట్గా వస్తుందండి. వర్క్ వైజ్ చాలా బాగుంది. నాకైతే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. నీలిమ గారికి కూడా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? అయితే ఏం చేయాలి, వెంటనే ఒక లైక్ చేయండి. కంపల్సరీ లైక్ చేయండి. లైక్ మాత్రం చేయట్లేదండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అసలు చేయట్లేదు. మీ లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.